ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కాస్త జాగ్రత్త పడితే రేంజ్ వేరే లెవెల్ అంతే. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి స్టార్ క్రేజ్ వస్తుందా అంటే చెప్పడం కష్టం. కొందరికి టాలెంట్ తో పాటు లక్ కలిసి వస్తే మొదటి రెండు సినిమాల్లోనే స్టార్ క్రేజ్ తెచ్చుకుంటారు. కానీ కొంతమంది హీరోయిన్స్ చిన్నగా తమ టాలెంట్ చూపిస్తూ స్టార్ రేంజ్ దక్కించుకుంటారు. అయితే తొలి సినిమాతోనే ఆడియన్స్ లో ఐడెంటిటీ తెచ్చుకున్న వారు కూడా ఉన్నారు. అలాంటి వారిలో మిస్టర్ బచ్చన్ భామ భాగ్యశ్రీ బోర్స్ కూడా వస్తుంది. హరీష్ శంకర్ కొత్త హీరోయిన్ ని తీసుకొస్తున్నాడు అంటే ఏదో అందరిలానే ఆమె కూడా అనుకున్నారు. కానీ Mister Bachchan pre release promotions లో భాగ్యశ్రీ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. సినిమా ఆమె కోసమైనా చూసేయాలి అనేలా చేశాడు హరీష్ శంకర్. తెలుగులో స్టార్ రేంజ్ అందుకుంటే ఆ లెక్క ఏంటన్నది ముందే తెలుసుకుని వచ్చిన భాగ్యశ్రీ మిస్టర్ బచ్చన్ కోసం మాక్సిమం గ్లామర్ షో చేసింది. అయితే అది ఆ సినిమాకు ఎంతవరకు హెల్ప్ అయిందో చెప్పడం కష్టం. కానీ భాగ్యశ్రీకి మాత్రం బాగానే కలిసి వచ్చిందని చెప్పొచ్చు. మిస్టర్ బచ్చన్ రిలీజ్ కు ముందే విజయ్ దేవరకొండ సినిమా ఆఫర్ అందుకున్న భాగ్యశ్రీ ఆ సినిమాతో హిట్ కొడితే మాత్రం నెక్స్ట్ లెవెల్ క్రేజ్ తెచ్చుకుంటుంది. విజయ్ సినిమా సెట్స్ మీద ఉండగానే రాణా నిర్మాణంలో దుల్కర్ చేస్తున్న కాంతా సినిమాలో కూడా భాగ్యశ్రీని హీరోయిన్ గా తీసుకున్నారని తెలుస్తోంది. సో ఇలా వరుస క్రేజీ ఆఫర్స్ అందుకుంటున్న ఈ అమ్మడు అందులో ఒక్క సూపర్ హిట్ పడిన టాలీవుడ్ లో మరొక స్టార్ హీరోయిన్ పుట్టుకొచ్చినట్లే అని చెప్పొచ్చు. భాగ్యశ్రీ అటు గ్లామర్ పరంగా నో లిమిట్స్ అనేస్తుంది కాబట్టి ఆ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అమ్మడు ఎంతసేపటికి గ్లామర్ తో కాకుండా మంచి యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్రలు కూడా చేస్తే ఖచ్చితంగా తెలుగులో కొన్నాళ్లు మంచి కెరియర్ కొనసాగించే ఛాన్స్ ఉంటుంది. భాగ్యశ్రీ నుంచి రాబోతున్న రెండు సినిమాలు అమ్మడి టాలీవుడ్ కెరియర్ ని డిసైడ్ చేస్తాయని చెప్పొచ్చు. భాగ్యశ్రీ అందాలకు మాత్రం తెలుగు ప్రేక్షకులు ఫిదా అయిపోతున్నారు.